ఇక Saturday అప్డేట్స్కి వస్తే నాగార్జున సారు ఫస్ట్ వార్నింగ్ ఇచ్చింది మాధురి గారికి. ఏంటమ్మా వెళ్ళి ఫస్ట్ రోజు నుంచే గొడవలు మొదలుపెట్టావు, కిచెన్లో నీకు కళ్యాణ్కి గొడవ ఎక్కడ వచ్చింది అనేసి అక్కడ అడుగుతారు నాగార్జున సార్. సార్ నాకు నేను అంతసేపు కిచెన్లో వెయిట్ చేశాను, ఎవరు రాకపోయేసరికి నాకు ఆ ప్రెస్టేషన్ నేను తీశాను సార్ అనేసి మాధురి అంటుంది. కాదమ్మా, యాజ్ ఏ కెప్టెన్గా కళ్యాణ్ కూర్చోండి మేడం అని చాలా కూల్గా చెప్పాడు. కానీ నువ్వేం చేసావు, కూర్చుంటే కానీ చెప్పరా అన్నావు. నీ టోను అంతే ఉండొచ్చు, బట్ అది పక్క వారికి చాలా హట్టింగ్గా ఉంటుంది. ఇక ఆ టోన్లో చెప్తే నచ్చట్లేదు ఎవరికి. నీ దగ్గర చాలా ప్రౌడ్ ఉంది అనుకుంటున్నారు. నువ్వు ఆ గొడవ జరిగేటప్పుడు నీ దివ్యాని కానీ కళ్యాణ్ని కానీ ఏ ఏం మాట్లాడుతున్నావన్నావు, హెలో ఏం మాట్లాడుతున్నావన్నావు, అది కరెక్ట్ కాదు. నువ్వు హౌస్లో ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆ టోన్ని చేంజ్ చేసి మాట్లాడమ్మా. నీ టోనే అంత ఉండొచ్చు, బట్ ఆ టోన్ వల్లే నీకు ప్రాబ్లం అవుతుంది. నిన్న రీతుతో మళ్ళీ గొడవ పెట్టావు, ఏంటి లైట్స్ ఆఫ్ చేయగానే మాట్లాడొద్దు అనేసి రీతుతో గొడవ పెట్టావు. నువ్వు చెప్పిన విధానం మంచిగానే ఉంది, నువ్వు అన్నది కరెక్టే, కానీ వేరే టోన్లో చెప్పుంటే అందరూ వినేవాళ్ళేమో. ఎందుకంటే అందరిలో మీరు అక్కడ పెద్ద కాబట్టి మీరు చెప్పే మాటలు తప్పకుండా అక్కడ వింటారు. కానీ మీరు చెప్పే టోన్లోనే ఉంటుంది. మీరు అలా ప్రౌడ్గా చెప్పకుండా మామూలుగా చెప్పుంటే బాగుండేది, కానీ మీరు అలా చెప్పలేదు. లైట్స్ ఆఫ్ చేయకనే అందరూ పడుకోవాలి, ఎవరూ మాట్లాడకూడదు, నా మాటే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అలా చెప్పితే హౌస్లో ఎవ్వరూ వినరమ్మా అంటూ నాగార్జున సార్ చెప్పుకొచ్చారు మాధురి గారికి. ఇంకా కళ్యాణ్పై పెట్టిన గొడవకి, రీతుపై పెట్టిన గొడవకి నాగార్జున సార్ కొంచెం గట్టి సీరియస్ వార్నింగే ఇచ్చారు. ఇంకా ఆ వార్నింగ్ తట్టుకోలేక మాధురి అంటుందంట, నేను హౌస్లో ఉండను సార్, నేను హౌస్లోంచి వెళ్ళిపోతాను, నాకు బయట చాలా పనులున్నాయి, నాకు ల్యాండ్ పేపర్స్ పైన సంతకాలు పెట్టే పనుంది, నాకు పర్సనల్స్ చాలా ఉన్నాయి, నేను వచ్చి హౌస్లో కూర్చొని వీళ్ళ గొడవలు వీళ్ళ బాండింగ్స్ చూడడానికి రాలేదు, నాకు నచ్చింది అనిపించింది నేను చేశాను, నేను వెళ్ళిపోతాను, నేను హౌస్లో ఉండను అనేసి మాధురి అంటుందంట. ఇంకా అప్పుడు నాగార్జున సారు కూల్ చేసి కాస్త మోటివేషన్ చేసి మాధురి గారిని, సరే నీకు ల్యాండ్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేదుంటే నేను ఇక్కడికే ఆ పేపర్స్ తెప్పిస్తాను, నువ్వు సంతకం చేసి పంపించేసేయ్ అంటూ నాగార్జున సారు మాధురి గారిని కాస్త మోటివేట్ చేసి ఆమెని కూల్ చేశారని చెప్పొచ్చు. ఇక మాధురి గారికైతే గట్టి వార్నింగ్ ఇచ్చేసరికి మాధురి గారు తట్టుకోలేకపోయారు.